భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా ప్రజలకు, కార్మికులకు, రాజేంద్ర రెడ్డి గారు వేదికపైకి రాజు గారు, ప్రజలకు, కార్మికులకు అందరికి కూడా ఫలాలు అందాలన్న ఉద్దేశం కొద్దీ ఇలా ప్రపంచ కార్మికులతో పాటు దేశ కార్మికులకు అనేక రకమైన చట్టాలను తీసుకొచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఇవాళ సమాన పనికి సమాన వేతనాన్ని, అలాగే సమాన పనికి సమాన వేతనాన్ని, పని గంటలను నియంత్రిస్తూ, అలాగే బోనస్, ఇటువంటి ప్రక్రియలన్నింటి కూడా ముందుకు తీసుకొచ్చి ఇవాళ ప్రపంచ కార్మికులతోనే కాకుండా ప్రపంచ కార్మికుల్లోనే కాకుండా దేశ కార్మికుల్లో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ కూడా అనేక చట్టాలకు దళితుల కార్మికులకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కారణంగా కూడా ప్రజలు ఇప్పుడు మార్పు కోరుకుంటున్నారు. పది సంవత్సరాల మోడీ పరిపాలనలో కార్మికుల చట్టాలను ఉల్లంఘిస్తూ, కార్మికుల హక్కులను కాలరాస్తూ, వ్యవసాయ కార్మికుల హక్కులను కూడా కాలరాస్తూ ఏ విధంగా పరిపాలన కొనసాగించారో మీ అందరూ కూడా తెలుసు. కాబట్టి మే పదమూడవ తారీఖున ఏదైతే దేశవ్యాప్తంగా ఎలక్షన్లు జరుగుతున్నాయో లోక్సభ లోక్సభ ఎలక్షన్లు, ఆ పార్లమెంట్ పార్టీ అభ్యర్థిగా కరీంనగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి పెద్దలు ఏఐసిసి అధినేత్రి సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, అలాగే మన పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, మన పొన్నం ప్రభాకర్ గారు, వీరందరూ కూడా కలిసి మన పార్లమెంటు కాన్స్టిట్యున్సీ అభ్యర్థిగా వెలిచాల రాజేంద్రరావు గారిని ఇలా ఇక్కడి నుంచి ఎన్నిక చేపట్టారు. కాబట్టి మీరందరూ కూడా దేశవ్యాప్తంగా మార్పును కోరుకోవడం కొరకు, దేశవ్యాప్తంగా మార్పును కోరుకోవడం కొరకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. జై కాంగ్రెస్.